village లో ఒక బ్యూటిఫుల్ హౌస్ దగ్గరికి వచ్చామండి. మీరు చూద్దరుగాని రండి.
ఇప్పుడు మీరు చూస్తున్న మేకల మందలో చాలా వరకు పెద్దవే ఉన్నాయండి. అక్కడక్కడ చిన్నవి కూడా ఉన్నాయి. మీరు చూడండి.
సందడిగా ఉన్నాయండి మేకపిల్లల అరుపులతో. మీరు చూడండి.
మేకల మందలో అన్నిటికన్నా చిన్నది ఇదేనండి. అంతేకాదు బాగా అల్లరి చేసింది కూడా ఇదేనండి. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మీరు చూడండి.
చూస్తున్నారు కదా, చాలా బుజ్జి పిల్ల అండి, భలే ఉంది. బాగుందా? మీరు చూడండి.
మా ఛానల్ యొక్క థీమ్ పల్లెటూరు గొప్పతనాన్ని తెలియచేయటం అండి. మా Srihas youtube channel ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ బుజ్జి మేకను వదలబుద్ధి కాలేదండి, చాలా బాగా నచ్చింది.
నుంచి బయటకు వెళ్తున్నాం. Thank you for watching. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.